ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా చిన్న విషయం మీకు, కానీ బోలెడంత ఇన్స్పిరేషన్ నాకు. చూస్తున్నారుగా, ఇదే Drake Passage, ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన సముద్ర మార్గం. వందల సంవత్సరాల నుండి మనిషి ఈ సముద్ర మార్గాన్ని తప్పించుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఆ ప్రయత్నంలోనే ఎన్నో కొత్త సముద్ర మార్గాలను అన్వేషించాడు. పెనామా కెనాల్. పెనామా కెనాల్ గురించి తెలియని వారుండరు. చాలా మంది అభిప్రాయం ప్రకారం పెనామా కెనాల్ నిర్మించడానికి కారణం అమెరికా వెస్ట్ కోస్ట్ నుండి ఈస్ట్ కోస్ట్ వరకు చేరుకోవడానికి అతి చిన్న సముద్ర మార్గాన్ని తయారు చేయటం, అలాగే మిగతా ప్రపంచానికి అమెరికాకి కూడా సముద్ర మార్గాన్ని వేగవంతం చేయటం. ఈ రెండు కారణాలు కరెక్టే, కానీ అతి ముఖ్యమైన మూడో కారణం కూడా ఉంది. అదేమిటో తెలుసా? South America corner point Cape Horn నుండి అంటార్క్టికా మధ్యలో ఉన్న ఆరు వందల ఇరవై మైళ్ళ ప్రాంతాన్ని అవాయిడ్ చేయటం. Atlantic Ocean ద్వారా ప్రయాణించే నౌకలన్నీ ఈ సముద్ర మార్గాన్ని అవాయిడ్ చేస్తూ పసిఫిక్ మహాసముద్రంలోకి ప్రవేశించడానికి ఈ పెనామా కెనాల్ నిర్మించడం జరిగింది. వాస్తవానికి ఈ పాయింట్ లో Atlantic Ocean, Pacific Ocean and Southern Ocean ఈ మూడు ఒకే చోట కలుస్తాయి. అయితే ఈ పాయింట్ ని Drake Passage అని ఎందుకంటారు? అసలు Drake Passage లో ఏం జరుగుతుంది? ఎందుకు Drake Passage పేరు వినగానే అందరూ భయపడతారు? ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ సాధించిన తరువాత కూడా ఈ మార్గంలో ప్రయాణించడానికి ఎందుకు సాహసించరు? ఈ ప్రశ్నకు సమాధానం కావాలంటే మనం వెళ్ళాలి పదిహేనవ శతాబ్దానికి. ఈ కాలంలో సొమాలియా పైరట్స్ ఎలాగో ఆ కాలంలో కూడా ఒక పైరట్ ఉండేవాడు. అతను కేవలం పైరట్ మాత్రమే కాదు, బాలయ్య బాబులా ఒక డాకు మహారాజ్ కూడా. ఆయన పేరే ఫ్రాన్సిస్ డ్రేక్. ఎలాగైతే మన తెలుగు సినిమాల్లో బాలయ్య బాబు పేరు చెప్పగానే రాయలసీమ వణికిపోతుందో, సేమ్ టు సేమ్ అలాగే ఫ్రాన్సిస్ డ్రేక్ పేరు వింటే చాలు అట్లాంటిక్ మహాసముద్రం అదిరిపడుతుంది. అక్కడి నుండి ప్రయాణించే ప్రతి వాణిజ్య నౌక ఫ్రాన్సిస్ డ్రేక్ కళ్లల్లో పడకూడదని కొన్ని వేల పూజలు చేసి మరీ బయలుదేరతారు. అతను కేవలం దోచుకోవడం మాత్రమే కాదు, షిప్పులపై దాడి చేసి నరమేధం సాగించేవాడు. వాస్తవానికి ఆ సమయంలో ఒకవైపు బ్రిటిష్ ఎంపైర్, మరోవైపు స్పానిష్ ఎంపైర్ ప్రపంచ ఆధిపత్యం కోసం వెంపర్లాడుతుండేవి. అందువల్లనే బ్రిటిష్ ఎంపైర్ ఫ్రాన్సిస్ డ్రేక్ వంటి పైరేట్స్ ని, డెకాయిట్స్ ని పెంచి పోషించేది. తమకు కావలసిన చట్ట విరుద్ధమైన పనులన్నీ వీరి చేత చేయించేది. వాటిలో భాగంగానే ఫ్రాన్సిస్ డ్రేక్ ఆఫ్రికా రాజ్యాలపైన దాడులు చేస్తూ వారిని దోచుకునేవాడు. అంతటితో ఆగేవాడు కాదు. ఆయన దాడిలో ప్రాణాలతో మిగిలిన వారందరినీ బానిసలుగా మార్చి బ్రిటిష్ సామ్రాజ్యానికి తరలించేవాడు. ఫ్రాన్సిస్ డ్రేక్ పనితనం బ్రిటిష్ ఎంపైర్ కి చాలా ఆనందాన్ని కలిగించేది. ఈ కారణాలతోనే ఆయనకి బ్రిటిష్ ఎంపైర్ పూర్తి మద్దతునిచ్చేది. అయితే ఈసారి బ్రిటిష్ ఎంపైర్ ఆయనకు ఒక పెద్ద టాస్క్ ఇచ్చింది. అయితే ఇంతకు ముందులా ఇది అల్లాటప్ప టాస్క్ కాదు. అందుకు వారు ఒక ప్లాన్ తయారు చేశారు. ఆ ప్లాన్ ప్రకారం డ్రేక్ బ్రిటన్ నుండి బయలుదేరి సదర్న్ అమెరికా చేరుకొని ఆ కోస్టల్ ప్రాంతాల్లో సముద్ర తీరాన్ని ఆనుకుని ఉన్న ఒక్కొక్క నగరాన్ని నేలమట్టం చేస్తూ ఆ ప్రాంతాన్ని బ్రిటిష్ సామ్రాజ్యంలో కలుపుతూ ముందుకు సాగిపోవాలి. ఆ తరువాత స్ట్రైట్ ఆఫ్ మెగాలన్ ద్వారా Pacific Ocean లోకి ప్రవేశించి వెస్ట్ కోస్టల్ ప్రాంతాలను ఆక్రమించుకోవాలి. ఇలా తన దాడులను కొనసాగిస్తూ ఆ ప్రాంతాలన్నింటినీ బ్రిటిష్ సామ్రాజ్యంలో విలీనం చేయాలి. ఈ ప్రయాణంలో ఆయన ఎన్ని నగరాలపైన అటాక్ చేస్తాడో అన్నింటినీ దోచుకోవచ్చు. బ్రిటిష్ ఎంపైర్ ఏమీ అనదు. ఇందులో బ్రిటిష్ ఎంపైర్ కలిగే లాభం సౌత్ అమెరికా మొత్తం బ్రిటిష్ కంట్రోల్లోకి రావాలి. అదే వారి ఫైనల్ డిమాండ్. అయితే ఈ ప్రయాణానికి అతను సర్వసన్నద్ధుడయ్యాడు. పదిహేను వందల డెబ్బై ఏడు డిసెంబర్ నెలలో బ్రిటన్ నుండి తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. అతనితో పాటు రెండు వందల మంది సోల్జర్స్ ఐదు షిప్పుల్లో బయలుదేరారు. పదిహేను వందల డెబ్బై ఎనిమిది ఏప్రిల్ చివరి వారానికి అర్జెంటీనా తీరానికి చేరుకున్నాడు. అయితే అక్కడికి చేరుకోగానే తన సోల్జర్స్ లోనే కొందరు తనపై తిరుగుబాటు చేశారు. మొత్తం అతని టీం రెండు భాగాలుగా విడిపోయింది. డ్రేక్ ఆ తిరుగుబాటును అణిచివేసి నలభై మంది రెబల్స్ ను ఉరితీసి చంపాడు. ఆ తరువాత తన ఐదు నౌకల్లో రెండింటిని అక్కడే వదిలి మిగతా మూడు నౌకల్లో బయలుదేరాడు. స్ట్రైట్ ఆఫ్ మెగలన్ క్రాస్ చేసి Pacific Ocean లోకి ప్రవేశించాడు. అంతలోనే పెద్ద తుఫాను. తుఫాన్లో చిక్కుకున్న ఆ మూడు నౌకలు చెల్లాచెదురైపోయాయి. రెండవ నౌక సముద్రంలో మునిగిపోయిందని అనుకున్నారంతా. రెండవ నౌకలో ఉన్న డ్రేక్ చనిపోయాడు అనుకుని చివరి నౌక వెనక్కి తిరిగి ఇంగ్లాండ్ వెళ్లిపోయింది. కానీ మొదటి నౌకను వెంబడిస్తూ దాన్ని కాపాడటం కోసం డ్రేక్ దాని వెనకాలే వెళ్తున్నాడని తెలియదు వారికి. అయితే మొదటి నౌక దారి తప్పి Drake Passage లోకి ప్రవేశించింది. ఆ తరువాత ఆ నౌక ఆచూకీ కనిపించలేదు. రెండవ నౌకలో ఉన్న ఫ్రాన్సిస్ Drake Passage అంచు వరకు వెళ్ళాడు. కానీ అక్కడ ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న అలల దాటికి తట్టుకోలేకపోయాడు. దాంతో తన నౌకను వెనక్కి మళ్లించి Pacific Ocean లోకి ప్రవేశించాడు. అక్కడి నుండి మొత్తం వెస్ట్ కోస్ట్ లో నగరాలన్నింటినీ దోచుకుని శాన్ ఫ్రాన్సిస్కో చేరుకున్నాడు. కానీ శాన్ ఫ్రాన్సిస్కో నుండి తిరిగి అతను ఇంగ్లాండ్ వెళ్లాలని అనుకోలేదు. ఎందుకంటే అతను మళ్లీ దారి తప్పి Drake Passage లోకి ప్రవేశిస్తే ఎముకల్లో సున్నం కూడా మిగలదని అతనికి బాగా తెలుసు. అప్పటి నుండి ఈ ప్రాంతాన్ని Drake Passage అని పిలవడం జరిగింది. వాస్తవానికి ఇంతకు ముందెవ్వరూ ఆ ప్రాంతంలోకి ప్రవేశించింది లేదు. ఒకవేళ ప్రవేశించినా ప్రాణాలతో బయటపడింది లేదు. ఆ ప్రాంతం గురించి డ్రేక్ తన సహచరులతో చెప్పిన మాటల ప్రకారం ఆ ప్యాసేజీని దాటి ముందుకు వెళితే మనం వేరే ప్రపంచంలోకి ప్రవేశిస్తాం, లేదా ఇంతకు ముందు ఏ మానవ మాత్రుడు అడుగు పెట్టని ఒక భూభాగానికి చేరుకుంటాం. అయితే అతని మాటల్లో నిజం లేకపోలేదు. ఆయన ఏ భూభాగం అక్కడ ఉంది అనుకుంటున్నాడో అదే అంటార్క్టికా. వారి పూర్వీకులు కూడా అన్నోన్ ల్యాండ్ ఉందని అంచనా వేశారు, కానీ ఎవరూ వెళ్ళలేకపోయారు. పురాతన గ్రీకులు ఈ ప్రాంతాన్ని టెర్రా ఆస్ట్రలిస్ ఇకోగ్నిటా అని పిలిచేవారు. దాని అర్థం అన్నోన్ సదర్లాండ్. పదిహేడవ శతాబ్దంలో బ్రిటిష్ ఎక్స్ప్లోరర్ Captain Cook ఈ ప్రాంతాన్ని వెతుకుతూ బయలుదేరాడు. అతను మొత్తం Atlantic Ocean క్రాస్ చేశాడు, కానీ అన్నోన్ సదర్లాండ్ మాత్రం దర్శనం కాలేదు. దాంతో వెనక్కి తిరిగిన అతను పొరపాటున Drake Passage లోకి ప్రవేశించాడు. అతి కష్టం మీద బయటికి రాగలిగాడు. ఆ తర్వాత కాలంలో ఏనాడు అతను మళ్లీ ఆ ప్యాసేజ్ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఈ Captain Cook మరెవరో కాదు, ప్రపంచ చరిత్రలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన ఎక్స్ప్లోరర్. ఈయనే న్యూజిలాండ్ మరియు ఆస్ట్రేలియా తదితర ప్రాంతాల్లో మొట్టమొదటి జెండా నాటినవాడు. ఈ విషయాల గురించి ఇంతకు ముందు రెండు వీడియోలు చేయడం జరిగింది. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఎండ్ కార్డ్స్ లో కూడా లభిస్తుంది. అతను తన ఆత్మకథలో ఇలా రాసుకున్నాడు: ఈ సదరన్ ఐలాండ్ ని కనిపెట్టడం అనేది ఎంత ప్రమాదకరమైనదో మాటల్లో వర్ణించలేను. నేను వెళ్ళినంత దూరం ఇంతవరకు ఏ మానవ మాత్రుడు కూడా వెళ్ళి ఉండడు. ఒకవేళ వెళ్ళి ఉంటే తిరిగి వెనక్కి వచ్చే అవకాశమే లేదు. అయితే పైన మాటల్లో మాట్లాడుకున్న విషయాలను బట్టి ఒక ప్రశ్న మీ మనసులో తలెత్తే ఉంటుంది. అసలు ఈ Drake Passage ఎందుకింత సంక్లిష్టంగా ఉంది? ప్రపంచంలో సముద్రాలు కలిసే ప్రదేశాలు చాలానే ఉన్నాయి, కానీ ఇది మాత్రమే ఎందుకింత డేంజరస్ గా ఉంది? దీనికి సమాధానం కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. వాస్తవానికి ఈ పాయింట్ లో అంటార్క్టికాలో ఉండే చల్లని నీరు, అట్లాంటిక్ అండ్ Pacific Ocean లో ఉండే వేడి నీరు ఒకే చోట కలుస్తుంది. ఈ కలయిక వల్ల నీటి ప్రవాహంలోని హెచ్చుతగ్గులు two hundred million cubic yards per second కి చేరుకుంటాయి. ఈ ఫ్లో ఎలా ఉంటుందో ఒక ఎగ్జాంపుల్ ద్వారా తెలుసుకుందాం. అమెజాన్ రివర్ పేరు అందరూ వినే ఉంటారు. ప్రపంచంలోనే అత్యంత వేగంగా ప్రవహించే నది కూడా ఇదే. ఈ నదీ ప్రవాహాన్ని Drake Passage తో పోల్చుకుంటే సిక్స్ హండ్రెడ్ టైమ్స్ తక్కువగా ఉంటుంది. ఈ భయంకరమైన ఫ్లో కారణంగా ఇక్కడి అలలు అరవై నుండి ఎనభై అడుగుల పైకి ఎగిసిపడతాయి. సాధారణంగా ఏ నౌక ఇంత భయంకరమైన ఫ్లోని తట్టుకోలేదు. అందువల్లనే లోనికి వెళ్లిన ఏ నౌక తిరిగి రాదు. చల్లటి నీరు, వేడి నీరు రెండింటి కలయికతో పీడనం పెరగటం వల్ల ఇక్కడ తుఫాన్లు అధికంగా ఏర్పడతాయి. అంటార్క్టికా నుండి వచ్చే చల్లటి నీటి వలన ఇక్కడ వాతావరణంలోని ఉష్ణోగ్రతలు మైనస్ ఫైవ్ డిగ్రీకి పడిపోతాయి. అంతేకాదు, ఈ ప్రదేశం ప్రపంచంలోని అతి తక్కువ రిమోట్ ఏరియాల్లో ఒకటి. కింద ఉన్న అంటార్క్టికాలో ఎవ్వరూ నివాసం ఉండరు. ఈ ప్యాసేజ్కి రెండు వైపులా భయానకమైన సాగరం. ఒకవేళ ఈ ప్రాంతంలో ఏ నౌకైనా ఇరుక్కుపోతే వారిని కాపాడటానికి పితృదేవతలు ప్రత్యక్షం అవ్వాల్సిందే తప్ప దేవుడు కూడా చేతులెత్తేస్తాడు. ఈ ప్రమాదాలన్నింటినీ అంచనా వేసి పదిహేడవ శతాబ్దంలో Captain Cook ప్రపంచాన్ని అలర్ట్ చేశాడు. సదర్న్ కాంటినెంట్ ని కనిపెట్టాలన్న ఆలోచన మెదడు నుండి తీసేయండి. రాసి పెట్టుంటే ఆటోమేటిక్ గా అక్కడ ఏమి ఉందని బయటపడుతుంది. తమంతట తాముగా ఈ ప్రమాదంలోకి వెళ్ళకండి అని వార్నింగ్ ఇచ్చాడు. అయితే మనిషికి ఉన్న అతి పెద్ద జబ్బు క్యూరియాసిటీ. Captain Cook చెప్పాడంటే అక్కడ ఏదో ఉంది, అందుకే వద్దంటున్నాడు. అదేమిటో తెలుసుకోవాలన్న కుతూహలం మొదలైంది అందరిలో. పంతొమ్మిదవ శతాబ్దం వచ్చేసరికి ప్రపంచంలో ఉన్న చిన్న పెద్ద అన్ని ప్రాంతాలని జల్లెడ పట్టి మరీ ఎక్స్ప్లోర్ చేసేశారు. ఇక మిగిలింది అంటార్క్టికా. పంతొమ్మిది వందల పద్నాలుగులో British explorer Ernest Shackleton South Pole explore చేయడానికి ప్రయత్నించాడు. అట్లాంటిక్ మహాసముద్రాన్ని దాటి Drake Passage లోకి ప్రవేశించగానే ఉవ్వెత్తున ఎగిసిపడిన అలలు ఆయన షిప్ ని అంటార్క్టికాలోని బర్ఫ్ వైపు నెట్టివేశాయి. అతని షిప్ ఆ ఐసులో పూర్తిగా ఇరుక్కుపోయింది. ఎర్నెస్ట్ తన సహచరులందరినీ షిప్ వద్దే వదిలి కేవలం ఐదుగురిని మాత్రమే తీసుకుని ఒక చిన్న లైఫ్ బోట్ లో బయలుదేరాడు. దగ్గరలో ఏదైనా ఐలాండ్ ఉంటే సహాయం దొరుకుతుందని. దాదాపు నెల రోజుల పాటు సముద్రంలో ప్రాణాలతో పోరాడిన తరువాత ఆయన సౌత్ జార్జియా ఐలాండ్ చేరుకున్నాడు. అయితే ఈ నెల రోజుల ఎక్స్పీరియన్స్ గురించి ఆయన ఇలా రాశాడు. ఈ ప్రపంచంలోని సముద్రాల్లో most dangerous and worst part ఏదైనా ఉంది అంటే అది Drake Passage. నేను ఈ ఐలాండ్ చేరుకోవడమే ఒక మిరాకిల్. మానవుడు సాధించలేనిది ఈ ప్రపంచంలో ఏదైనా మిగిలిపోతుందంటే అది అంటార్క్టికాని చేరుకోవడమే అని రాశాడు. సౌత్ జార్జియా ఐలాండ్ నుండి ఆయన దాదాపు మూడు నెలల పాటు మూడు సార్లు వెళ్లి తన సహచరులందరినీ వెనక్కి తీసుకురాగలిగాడు. అయితే ఈ ప్రయాణంలో మాత్రం ఒక్కరు కూడా ప్రాణాలు కోల్పోలేదు. అది కూడా Ernest Shakalton సాహసం కారణంగా. అలాగే ఏప్రిల్ టూ థౌజండ్ ట్వెల్వ్ లో ఒక బ్రెజిలియన్ బిజినెస్ మ్యాన్ ఒక డాక్యుమెంటరీ షూట్ చేయడం కోసం తన విలాసవంతమైన క్రూయిజ్ షిప్ లో Drake Passage లోకి ప్రవేశించాడు. అంతలో అక్కడ తుఫాన్ చెలరేగింది. తుఫాను కారణంగా ఎగసిపడిన అలలు అతని షిప్ ని పైకెత్తి అంటార్క్టికాలోకి విసిరిపారేశాయి. అయితే అతని టైం బాగుంది. దేవుడి దయ వల్ల రేడియో పనిచేస్తుంది. ఆ షిప్ లో ఉన్న రేడియో సహాయంతో వారు చిలీ దేశానికి రెస్క్యూ అప్పీల్ పంపించారు.
వాతావరణం ఎంత భయంకరంగా ఉందంటే రెస్క్యూ టీం వారి వద్దకు చేరుకోవడానికి నాలుగు రోజులు పట్టింది. అప్పటికే వారి నౌక పూర్తిగా బర్ఫులో ఇరుక్కుపోయింది. అతి కష్టం మీద వారందరినీ రక్షించారు. అప్పుడు అర్థమైంది ఆ బిజినెస్ మ్యాన్ కి, ఎన్ని వేల కోట్లు ఉంటే ఏం లాభం, సమయానికి ఆదుకున్న ఆ రేడియో కొన్ని వేల కోట్లతో సమానమని. ఆ తరువాత ఇరవై ఏళ్లలో ఎన్నో ఘటనలు జరిగాయి. వాస్తవానికి టెక్నాలజీ పెరిగిన తర్వాత ఇలాంటి ప్రమాదాలు చాలా అరుదుగా జరుగుతున్నాయి. అయినప్పటికీ ఈ Drake Passage లో ప్రయాణం అంటే మాత్రం ఇప్పటికీ భయపడతారు కెప్టెన్స్. మాక్సిమం నౌకలు Drake Passage ని బైపాస్ చేసి స్ట్రైట్ ఆఫ్ మెగలన్ ద్వారా ప్రయాణించడానికే సుముఖత చూపుతారు. వాస్తవానికి స్ట్రైట్ ఆఫ్ మెగలన్ కూడా తక్కువేమీ తినలేదు. అక్కడి వాతావరణం కూడా అన్ప్రెడిక్టబుల్ గానే ఉంటుంది. అనుకోకుండా తుఫాన్లు చెలరేగుతాయి. ఫాగ్ దుప్పట్లా కప్పి ప్రయాణాన్ని ముందుకు సాగనివ్వదు. బర్ఫ్ పట్టడం, వేగవంతమైన గాలులు వీయటం, ఇలా ఎన్నో సమస్యలున్నాయి. అయినా కూడా పొయ్యిలో పట్టడం కంటే పెనం మీద ఉండడమే మంచిది కదా. Drake Passage తో పోల్చుకుంటే స్ట్రైట్ ఆఫ్ మెగలాన్ వెయ్యి రెట్లు బెస్ట్ అనేది కెప్టెన్ల వాదన. వాస్తవానికి పెనామా కెనాల్ తవ్వడానికి ముందు అమెరికా వెస్ట్ కోస్ట్ కి సదర్న్ అమెరికాకి వెళ్లే నౌకలన్నీ స్ట్రైట్ ఆఫ్ మెగలన్ ద్వారానే ప్రయాణించేవి. పెనామా కెనాల్ వచ్చిన తర్వాత దాదాపు ఈ దారి మూసుకుపోయింది. అయితే ప్రస్తుతం పనామా కెనాల్ ఫ్యూచర్ కూడా ప్రమాదంలో ఉంది. అయితే ఈ పెనామా కెనాల్ కి పొంచి ఉన్న ప్రమాదం ఏంటి అనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో విపులంగా చెప్తాను. Drake Passage అనేది ఎంతటి ప్రమాదకరమైనది అయినప్పటికీ ఇది ప్రపంచ మనుగడకు కూడా ఎంతో ముఖ్యమైనది. కేవలం ప్రయాణాలకు మాత్రమే Drake Passage ప్రమాదకరం, కానీ ప్రపంచానికి దీని అవసరం ఎంతో ఉంది. అంటార్క్టికాలో బర్ఫ్ కరిగిన తరువాత ఈ ప్యాసేజ్ ద్వారానే మిగతా సముద్రాల్లో ఆ నీరు కలుస్తుంది. ఇలా కలవటం వాతావరణ సమతుల్యతకి ఎంతో ముఖ్యం. చివరిగా చెప్పేది ఒక్కటే మాట, మనిషి ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చు, కానీ ఇప్పటికీ నేచర్ ముందు ఎంత బలహీనులం అనేది చెప్పాల్సిన పని లేదు. కొన్ని వందల సంవత్సరాల క్రితం నుండి Drake Passage అంటే ఉన్న భయం ఇప్పటికీ అలాగే ఉంది. మనిషి ఆ భయాన్ని, ఈ నేచర్ని ఎప్పటికీ గెలవలేడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ఒకే ఒక్క లైక్ చేయండి. ఇది మీకు సంబంధించినంత వరకు చాలా చిన్న విషయం, కానీ నాకు సంబంధించినంత వరకు చాలా మోటివేషనల్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.